కల్పించడం చరిత్రాత్మక నిర్ణయమని అన్నారు సిరిసిల్ల కాంగ్రెస్ నేత నేవూరి వెంకటరెడ్డి. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం చరిత్రలో నిలిచిపోతుందని చెప్పారు. ఎన్నో ప్రభుత్వాలు మారినా బీసీల లెక్కను తేల్చలేదన్నారు. రాహుల్ గాంధీ ఆదేశాలతో CM Revanth, TPCC chief Mahesh Kumar Goud కులగణన పూర్తి చేశారని తెలిపారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు ధర్నాలు చేస్తున్న నిరసన చేస్తున్నారని మండిపడ్డారు. బీసీల రిజర్వేషన్లపై తప్పుడు ప్రచారం మానుకోవాలని హితవు పలికారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాతనే పేదలకు ఉచిత కరెంటు, రైతు భరోసా, మహాలక్ష్మి పథకం, సబ్సిడీ గ్యాస్, సన్నబియ్యం పథకాల వంటి అనేక సంక్షేమ పథకాలు అందుతున్నాయని చెప్పారు.
గురించి అంటే, ఎందుకంటే మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఈ బీసీల రిజర్వేషన్ ప్రక్రియ తీసుకురావడం అనేది నిజానికి తెలంగాణ రాష్ట్రంలోనే బీసీలకు 42% అనేది ఇవ్వడం అనేది నిజానికి గర్వించదగ్గ విషయం. ఎందుకంటే భారతదేశ చరిత్రలోనే ఏ స్టేట్లో చూసుకున్నా బీసీల గురించి బీజేపీ ప్రభుత్వం ఉన్నా పట్టించుకోలేదు. కానీ తెలంగాణలో మాత్రం ముఖ్యమంత్రి వర్యులు బీసీల పట్ల 42% రిజర్వేషన్ అనేది హర్షణీయం. అదేవిధంగా 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం నడిపి రాష్ట్రాన్ని ఇంత దోచుకున్నారో అందరికీ తెలిసిన విషయమే. కానీ అంతా 18 నెలల లోపే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చేసే పనులను చూసి ఓర్వలేక బీఆర్ఎస్లు బట్టలు చింపుకుంటూ రేవంత్ రెడ్డి మీద అనరాని మాటలు అనడం అనేది సిగ్గుచేటు. రిజర్వేషన్.
వైసీపీ.